ఖమ్మంలో శ్రీనివాసరావు గారితో కబోర్డ్స్ వర్క్ చేయించామండి, WPC చాలా బాగా చేశారు. అనుకోకుండా డైనింగ్ టేబుల్ నేను అప్పటికప్పుడు చెప్పినా కూడా దాని మోడల్ అప్పటికప్పుడు చేశాడు నాగరాజు. మేము ఖమ్మంలో శ్రీనివాసరావు గారితో కబోర్డ్స్ వర్క్ చేయించామండి, WPC చాలా బాగా చేశారు. అనుకోకుండా డైనింగ్ టేబుల్ నేను అప్పటికప్పుడు చెప్పినా కూడా దాని మోడల్ అప్పటికప్పుడు చేశాడు నాగరాజు. యాక్చువల్గా దీన్ని షోరూంలో తీసుకోవాలని నాకు ఐడియా ఉండే, కానీ చెయ్యొచ్చు మేడం అన్నాడు. బాగా వచ్చింది, ఫుల్ సాటిస్ఫాక్షను. శ్రీనివాసరావు గారిని నేనైతే మాత్రం ప్రిఫర్ చేస్తాను.
గురించి కూడా కొంచెం
ఇది మా కిచెన్ అండి. నా ఐడియా ఎలా ఉందో అలా చేశాడు నాగరాజు. నేను ఎట్లా అనుకుంటే అట్లా చేశాడు మొత్తం. ఇది బెడ్రూము. యాక్చువల్గా ఈ డిజైన్ మీద నాకు చాలా ఇష్టం, కానీ బాగా చేశారు. నా కళ బాగుంది. రైస్ వదిలిపెట్టినట్టున్నారు, చూసుకోపోయావా?
సరే. తీసుకెళ్దాం. ఒక చిన్న బెడ్రూమ్ ఉంది.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూము, ఇది కూడా బాగా వచ్చింది. కలరు కలర్ కాంబినేషన్ అది.
ఉంది. కాంబినేషన్ కానీ ఏదైనా బాగా వచ్చింది. సేమ్.
చాలామంది వుడ్డు బాగుంటది. వుడ్ అయితే అది.
ఇక పాత ట్రెండ్లో కొంతవరకు అప్పుడు వుడ్ నడుస్తుంది కాబట్టి కొంత ఇంకా అంత అలానే ఉన్నారు. కొంచెం ఇప్పుడిప్పుడే అవేర్నెస్ వస్తుంది, కొంతమంది ఇలా చూసి తెలుసుకుంటున్నారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు కొంచెం జనాల్లో చూసి ఇప్పుడు మేము చేయిస్తే ఇంకొకళ్ళు అలా కొంచెం స్ప్రెడ్ అవుతోంది. కొంతమంది అలా టైం పడుతుంది. పాత ట్రెండ్ నుంచి కొత్త ట్రెండ్లోకి రావాలి అని అంటే కొంచెం టైం పడుతుంది. కానీ బాగా సింపుల్ వర్క్, స్మార్ట్ వర్క్.
అంటే వుడ్ మేడం, వుడ్డు వాడడం వలన ప్రాబ్లమ్ ఉంది కదా! చెదలు అనేది వచ్చిద్ది కదా! దాని గురించి చెప్పట్లా మీరు.
అవును, అవు అది ఇప్పుడు చెదలు వస్తుంది అని అంటేనండి కాలక్రమేణా ఇప్పుడు అన్ని రకాలుగా అవి ఇప్పుడు మనకు తినే పదార్థాలకి ఎట్లా పురుగులు ఎక్కువ అవుతున్నాయి, అవి కూడా ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి.
<chuckles> మరి అది చెప్పట్లా. మీ విషయం అదే కదా! హ్మ్. మొత్తం.
ఇదివరకు ఏంటి అంటే దానికి అలవాటు పడిపోయి ఉన్నాము. ఇక దాని నుంచి కొత్తవి ఇవి కనిపెట్టారు, వాటి నుంచి మనకు సేఫ్ కోసం. సరే కొన్ని తెలవ జనాలకు తెలియాలి కదండి, ఇది WPC పురుగు పట్టదు, ఇది చెదలు రాదు, ఫైరు ప్రూఫ్, వాటర్ ప్రూఫ్, ఇవన్నీ తెలియాలంటే కొంచెం ఇట్లాంటివి అవేర్నెస్ జరుగుతూ ఉంటే జనాలకు కూడా తెలుస్తుంది, బాగుంటుంది.
కలర్ కలర్స్ మ్యాచింగ్ మేడం మీరు సెలెక్ట్ చేసుకుని వచ్చినాయి కదా?
కలర్స్ మ్యాచింగ్ మాత్రం నేను సెల నేనే సెలెక్ట్ చేసుకున్నాను. కాకపోతే మీ వీడియోస్ హెల్ప్ అయినాయి, ఎందుకంటే ఒకేసారి మాకు ఈ కలరు ఆ కలరు అనేది తెలియదు కదా. మీ వీడియోస్ అన్నీ చూసి నేను కొంతవరకు నేను నేను సెలెక్ట్ చేసుకుని అలా నేను చెప్పుకున్నాను ఇమ్రాన్ తోటి. అదండి,
ఓవరాల్గా వర్కర్స్ బాగా చేశారా మేడం?
బాగా సపోర్ట్ ఇచ్చారు నాగరాజు నాగరాజు టీం కానీ ఇమ్రాన్ టీం కానీ బాగా బాగా చేశారు. ఏది నేను ఎలా ఇట్లా కావాలి అని అడిగితే దాన్ని అది బాగుంటే ఇది బాగుంటుంది మేడం, లేదంటే ఇట్లా చేయించుకోండి మేడం అని చెప్పేవాళ్ళు నాగరాజు అయినా ఇమ్రాన్ అయినా. బాగానే సపోర్ట్ చేశారండి. అన్నీ మాకు తెలియాలని లేదు కదా, వర్కర్స్ కొంత మాకు అలా ఐడియా ఇస్తుంటేనే మాకు కూడా తెలుస్తాయి. Telugu Building construction దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనం కొత్త ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే ఒక విండోస్, దానికి అయ్యే కాస్ట్, దానికి ఏది మంచిది ఏది చెడు. నేను విండోస్ యూపీవీసీ విండోస్ దాని గురించి కూడా కొంచెం ఇన్ఫర్మేషను దాంట్లోనే చూసి తెలుసుకున్నాను నేను. ఇంకా నేను తర్వాత అసలు బిల్డింగ్లు ఏది ఏది ఎలా మంచిది అలాంటివన్నీ కూడా చాలా ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉంటుంది. మనం చేయించుకున్నా చేయించుకోకపోయినా మనకు ఒక సబ్జెక్ట్ అనేది మాత్రం Telugu Building construction దాంట్లోంచి మాత్రం చాలా వరకు మనకు ఉపయోగపడతాయి. మనం ఏ టైప్ కావాలనుకున్నా
అవగాహన ఒక అవగాహన వచ్చింది.
ఒక అవగాహన వచ్చి వస్తుంది, అది మాత్రం కరెక్ట్. ఒక ఇప్పుడు వస్తున్న ట్రెండ్లో ఈ పీవీసీ ఛానల్స్ కానీ ప్యానెల్స్ కానీ డబ్ల్యూపీసీ వర్క్ గురించి కానీ యూపీవీసీ విండోస్ గురించి కానీ ఇవన్నీ కొత్త ట్రెండ్ కదండి. వీటి గురించిన అవగాహన సరిగ్గా జనాలకి కొంచెం జనాల్లోకి వెళ్ళాలి అవేర్నెస్ అని అంటే Telugu Building constructions ఓవరాల్గా చాలా బాగుంది.
Okay, thank you madam.
Thank you అండి.
సో చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా ఏదైనా WPC తోటి ఇంటీరియర్ వర్క్స్ అనేవి చేయించుకోవాలి అనుకున్నట్లయితే శ్రీనివాసరావు గారి ఫోన్ నెంబర్ అనేది మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. అలాగే డిస్క్రిప్షన్ లో కూడా ఫోన్ నెంబర్లు, వివరాలు ఇలాంటివన్నీ ఉంటాయండి. అక్కడి నుంచి చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. మీది ఏ ఊరైనా సరే వర్క్ అనేది చేయడం జరుగుతుంది. సో అలాగే ఇంటి నిర్మాణం గురించి మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలనుకున్నా సరే మా Telugu Building construction YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో ఉన్న వీడియోస్ చూడటం ద్వారా మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. మీరు మీ ఇల్లు కట్టుకోవటంలో ఆ వీడియోస్ అనేవి ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే వీడియోస్ అనేవి నలుగురికి రీచ్ అవుతాయి. అందులో ఎవరో ఒకరికి ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి లైక్ చేయండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.